ఒకానొకనాడు ఆయన అంతఃపురం ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యానవనంలో ఒక లోతైనటువంటి నుయ్యి ఉంది. ఆ ఉద్యానవనంలో కృష్ణ పరమాత్మ యొక్క కుమారులైన ప్రద్యుమ్నుడు, సాంబుడు మొదలైనటువంటి వాళ్ళందరూ విహరించారు. విహరించి విహరించిన తరువాత వాళ్ళకి అలసట కలిగింది. అలసట తీర్చుకోవడం కోసమని కాస్త కాసి నీళ్లు తాగాలి అని అనుకున్నారు. అనుకుని ఆ నూతి దగ్గరికి వచ్చి నూతిలోకి చూశారు, నీళ్లు తోడుకుందామని. తీరా చూస్తే అందులో ఒక పెద్ద ఊసరవెల్లి ఒకటి పడి ఉంది. ఆ ఊసరవెల్లిని చూసి వాళ్ళు చాలా తెల్లబోయారు. ఇదేంటి నూతిలో పడిపోయింది ఇంత పెద్ద ఊసరవెల్లి, ఇదేదో పర్వతాకార సన్నిభంగా ఉంది, ఈ ఊసరవెల్లిని పైకి తీద్దాం అనుకున్నారు. పెద్ద పెద్ద తాళ్లు తెచ్చారు, అన్నీ కట్టారు, దాన్ని పైకి లాగారు. కానీ ఆ ఊసరవెల్లిని పైకి తీయలేకపోయారు. అప్పుడు పరుగు పరుగున లోపలికెళ్ళి కృష్ణ పరమాత్మతో చెప్పారు, నూతిలో ఒక పెద్ద ఊసరవెల్లి పడుంది, దాన్ని పైకి తీయాలి అని ప్రయత్నించాం కానీ తీయలేకపోయాం. అంటే కృష్ణ పరమాత్మ బయటికి వచ్చి నూతిలోకి వంగి తన ఎడమ చేతితో ఊసరవెల్లిని పట్టుకుని చాలా సులువుగా ఒక గడ్డి పరకని పైకెత్తినట్టు ఆ నూతిలోంచి తీసి బయటపడేశారు. ఆయనకి తెలియనటువంటి విషయం ఏమి ఉండదు. కానీ సర్వజ్ఞుడైనటువంటి కృష్ణ పరమాత్మ ఈ సాంబుడు మొదలైనటువంటి వారిని అడ్డుపెట్టి లోకానికి ఒక గొప్ప ధర్మాన్ని ఉపదేశం చెయ్యాలి అని అనుకున్నారు. అనుకుని ఆ ఊసరవెల్లిని అడిగారు, నువ్వు ఎందుకు ఇంత పెద్ద ఊసరవెల్లి స్వరూపాన్ని పొందావు? ఊసరవెల్లి అంటే రంగులు మార్చేది, అది రంగులు మారుస్తుంది, దేని మీద ఉంటే ఆ రంగు పొందుతుంది. అది ఓ చెట్టు మీద ఉంటే ఆకుపచ్చగా అయిపోతుంది, ఓ ఎండుటాకుల్లో పడిపోతే ఎండుటాకుల రంగులోకి వెళ్ళిపోతుంది. రంగు మార్చగలిగిన దాన్ని ఊసరవెల్లి అంటారు. తొండముదిరి ఊసరవెల్లి అయిందిరా అంటుంటారు మన వాళ్ళు. అందుకని నీకు ఎందువల్ల ఈ ఊసరవెల్లి జన్మ వచ్చింది అని అడిగారు. అడిగితే ఆయన నమస్కారం చేసి ఆ ఊసరవెల్లి అంది, ఏ ఇక్ష్వాకుతనూజుడన్ నృగుడు నా నేపారు భూపాలుడన్ దీనవ్రాతమునర్ధిబ్రోచుచు ధరిత్రీనాయకుల్ కొల్చి సమ్మానింపన్ చతురంత భూభరణ సామర్థ్యుండనై సంతత శ్రీ నిండారినవాడ ఉల్లసిత కీర్తి స్ఫూర్తి శోభిల్లగన్ అన్నాడు. మహానుభావా, నేను ఇక్ష్వాకు వంశంలో జన్మించినటువంటి నృగమహారాజుని, రామచంద్రమూర్తి యొక్క వంశంలో జన్మించారు. ఇదే కథని కించిత్ మార్పుతో రామాయణంలో ఉత్తరాఖండలో కూడా ఉంది. ఇది ఈ నృగమహారాజు గారు రాజ్య పరిపాలన చేస్తున్నటువంటి రోజులలో పరమధర్మాత్ముడు. ఆయన చెయ్యనటువంటి పుణ్యకార్యం లేదు. ఆయన ఒకచో భాగవతంలో చెప్పుకున్నాడు, ఆయన నా గురించి నేను చెప్పుకుంటే ఆత్మహత్య చేసుకున్నటువంటి పాపం వస్తుంది, కాబట్టి నేను చెప్పుకోకూడదు. కానీ కృష్ణ, ఈ భూమి మీద రేణువులు లెక్క పెట్టవచ్చేమో కానీ నేను చేసినటువంటి దానాలు లెక్క పెట్టలేరు. అన్ని దానాలు చేశాను, గోదానం, హిరణ్యదానం, పుస్తకదానం, నువ్వుల దానం దగ్గర నుంచి నేను చెయ్యని దానాలు లేవు, అన్ని దానాలు చేశాను.
ప్రతిరోజు గోవుల్ని దానం చేస్తూ ఉండేవాడిని బ్రాహ్మణులకు. అలా దానం చేసినప్పుడు ఒక విచిత్రమైనటువంటి సందర్భం ఏర్పడింది. ఒకనాడు నేను దానం చేసినటువంటి గోవు కశ్యపుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణుడికి దానం ఇచ్చాను. ఆ కశ్యపుడు ఆ గోవుని తీసుకుని వెళ్ళి తన పెరటిలో కట్టుకున్నాడు. కట్టుకుని మర్నాడు ఆ గోవుని విప్పి పచ్చిగడ్డి కోసమని మెయ్యడం కోసమని వదిలేడు. ఆ గోవు తప్పించుకుని అది అలవాటు ప్రకారం ఇత పూర్వం ఎక్కడుండేదో అక్కడికి ఆ నృ ఆ నృగమహారాజు గారి దగ్గర ఉన్నటువంటి ఆలమందలోకి మళ్ళీ వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే రాజు తాను దానమిచ్చేసినటువంటి గోవు తిరిగి మళ్ళీ వచ్చి తన మందలో కలిసిపోయింది అన్న విషయాన్ని గుర్తించలేకపోయాడు. గుర్తించలేక అదే ఆవుని వేరొక బ్రాహ్మణుడికి దానం చేశాడు. వేరొక బ్రాహ్మణుడు ఈ ఆవుని తోలుకుని వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే ఉన్న ఒకే ఒక్క జీవనాధారమై ఉన్నది ఆ ఆవు కశ్యపుడికి. ఇప్పుడు ఈ ఆవు కనపట్టలేదు. ఆ ఆవు కోసమని వెతుకుతున్నాడు. వేరొక బ్రాహ్మణుడు తీసుకెడుతున్నాడు దాన్ని. ఈ బ్రాహ్మణుడిని వచ్చి అడిగాడు, అది నా ఆవు, నాకు నృగమహారాజు గారు దానం చేశారు దాన్ని. ఈ బ్రాహ్మణుడు అన్నాడు, నేను ఇప్పుడే దానం పుచ్చుకున్నాను ఈ గోవుని, నువ్వు ఎప్పుడో పుచ్చుకున్నానంటున్నావు, నేను ఇప్పుడు పుచ్చుకున్నాను. నేనేం గో చౌర్యం చేసిన వాణ్ణి కాదు, నేను ఇప్పుడు రాజు దగ్గర దానం పుచ్చుకుని ఈ గోవుని తీసుకెడుతున్నాను అన్నాడు. లేదు ఈ గోవు నాదన్నాడు కశ్యపుడు. కాదు ఈ గోవు నాదన్నాడు యువతల బ్రాహ్మణుడు. వాళ్ళిద్దరి మధ్య పెద్ద రచ్చ బయలుదేరింది. ఇద్దరూ కలిసి నృగమహారాజు గారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి, అయ్యా ఈ గోవుని నాకు ఇతపూర్వం నువ్వు దానం ఇచ్చావు, అదే ఆవు నీ మందలో కలిసిపోయింది, నువ్వు మళ్ళీ ఈ ఆవుని వేరొక బ్రాహ్మణుడికి దానం ఇచ్చావు, కాబట్టి నా ఆవుని నాకు ఇప్పించు అని మొదటి బ్రాహ్మణుడు అన్నాడు. అంటే నృగమహారాజు గారు అన్నారు రెండవ బ్రాహ్మణుడితో, నా వల్ల పొరపాటు జరిగింది, మీకు దానం ఇచ్చిన గోవు నేను హితపూర్వం ఆ బ్రాహ్మణుడికి దానం ఇచ్చేసిన గోవు, కాబట్టి ఆ గోవుని ఇచ్చేసినట్లయితే నేను తిరిగి ఆ బ్రాహ్మణుడికి ఇచ్చేస్తాను అన్నాడు. ఆయన అన్నాడు, నాకు ఈ ఆవే కావాలి, నేను ఇవ్వనన్నాడు. అంటే రాజుగారు అన్నారు, నీకు లక్ష గోవులు ఇస్తాను, ఈ గోవుని విడిచిపెట్టు అన్నాడు. లక్ష గోవులు కాదు కదా, నువ్వు ఎన్ని గోవులు ఇచ్చినా నాకు ఈ గోవే కావాలన్నా గోవును పట్టుకుని ఆయన వెళ్ళిపోయాడు. కశ్యపుడు వంక చూసి రాజన్నాడు, నీకు నా రాజ్యంలో భాగం ఇమ్మంటావా, లేకపోతే ఎన్ని వేల గోవులు కావాలి చెప్పు, నేను అన్ని గోవులు ఇస్తాను నీకు, నీకేం కావాలి చెప్పు, అవన్నీ ఇస్తాను, తీసుకెళ్ళి అన్నాడు. కశ్యపుడు అన్నాడు, నేను అడిగిన గోవుని నువ్వు ఇవ్వలేకపోయావు, నాకు దానం చేసిన గోవుని వేరొకరికి దానం చేశావు, గొప్ప దానం చేశావులే, ఇంకా నువ్వు నాకు ఇవ్వవలసింది ఏం లేదని కశ్యపుడు వెళ్ళిపోయాడు. కొంతకాలం అయిపోయింది, రాజు దాన ధర్మాలు చేస్తూనే ఉన్నాడు. కొంతకాలం అయిపోయిన తరువాత కాలమునందు ఎవరి శరీరమైనా పడిపోవడం అనేటటువంటిది చాలా సహజం కాబట్టి నృగమహారాజు గారి యొక్క శరీరము కూడా పతనం అయిపోయింది. పతనం అయిపోయిన తర్వాత ఈయన్ని స్వర్గలోకానికి తీసుకువెళ్ళబోతున్నారు.
అప్పుడు దూతలు అన్నారు, వీరు అనుభవించవలసినటువంటి చిన్న పాప ఫలితం ఒకటి ఉంది, ఆ పాప ఫలితము పూర్తి అయిపోయాక స్వర్గలోకానికి తీసుకెడతాం, అందుకని మీరు ఆ పాప ఫలితం పూర్తయిపోయే వరకు ఒక పెద్ద ఓసరి వెల్లి అయి నూతిలో పడి ఉండండి అన్నారు. ఏ పాపం చేశాను అన్నాడు నృగమహారాజు. ఒక బ్రాహ్మణుడికి దానమిచ్చిన గోవుని వేరొక బ్రాహ్మణుడికి దానమిచ్చావు కాబట్టి ఓసర వెల్లివై పడుండు. ఈ మాటలు ఎవరు చెప్పారు? నృగమహారాజు కృష్ణ పరమాత్మకి చెప్పారు. కృష్ణ పరమాత్మ యొక్క చేతి స్పర్శ తగిలినటువంటి కారణం చేత ఆ ఊసర వెళ్ళి తాను చేసిన పాపాన్ని పోగొట్టుకుంది. పోగొట్టుకుని ఊర్ధ్వలోకముల నుంచి వచ్చినటువంటి రథమునెక్కి ఆయన నృగమహారాజు గారు ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోయారు. ఇప్పుడు కృష్ణ పరమాత్మ అన్నారు, ఒక చిత్రమైన మాట అన్నారు. బ్రాహ్మణులకు చెందినటువంటి ధనాన్ని తెలిసి కాని తెలియక కాని ఎవరైనా అపహరిస్తే, అలా అపహరించినటువంటి కారణం చేత ఆ బ్రాహ్మణుడి కంటి వెంట నీటి బిందువు కింద పడితే అది ఎన్ని భూరేణువులను తాకుతుందో అన్ని కోట్ల జన్మలు వాడు రౌరవాది నరకములను అనుభవిస్తాడు. కుంభీపాత నరకంలో పారేస్తాం వాడిని. అంత దుష్కృత్యము సామాన్యమైనది కాదు. నా భక్తుడుగా ఉండాలనుకున్నవాడు బ్రాహ్మణ ద్రవ్యమును కాజేయడానికి వీలు లేదు. ఎవడు బ్రాహ్మణ ద్రవ్యం మీద ఆశ పెట్టుకుంటాడో వాణ్ణి ఎప్పటికీ నా భక్తుడిగా నేను దరి చేరనివ్వను. బ్రాహ్మణుల పట్ల నాకున్న భక్తి అటువంటిది. కాబట్టి ఎంతటి నృగ మహారాజైనా పొరపాటు చేశాడు. ఒక బ్రాహ్మణుడికి దానం ఇచ్చిన గోవుని వేరొక బ్రాహ్మణుడికి దానం ఇచ్చాడు. కాబట్టి ఎరుగమికైనను భూసుర పరుల ధన ధనం అపహరింప వలవదు పతికిన్ మరపున అనలము పుట్టిన దరికొని వెస కాల్వకొన్నే తనువెరియంగ. తెలిసి కాని తెలియక కాని బ్రాహ్మణ ధనాన్ని అపహరించిన వాడు, అపహరించడం అంటే బ్రాహ్మణుడికి ఇచ్చేసింది మళ్ళీ పుచ్చేసుకున్నాడు కాబట్టి అపహరించడమే. అపహరించినటువంటి వాడు ఆ పాప ఫలితమును అనుభవించవలసిందే. కాబట్టి నృగమహారాజు అనుభవించాడు. ఊసరవెల్లి అయి నూతిలో పడున్నాడు ఇంతకాలం. తెలిసి ముట్టుకున్నాడో తెలియక ముట్టుకున్నాడో అగ్నిహోత్రాన్ని ముట్టుకున్నాడు. కాలుతుందా కాల్దా చెయ్యి, కాలి తీరుతుంది. తెలిసి చేశాడా తెలియక చేశాడా అని నృగమహారాజు, అది అనవసరం. అధర్మం జరిగిందా లేదా కాబట్టి ఆ పాప ఫలితం అనుభవించవలసిందే. సాధారణంగా ఈ వృత్తాంతాన్ని కృష్ణ భగవానుడు చెప్పినటువంటి విషయం వరకు అందరూ అంగీకరిస్తారు. కానీ మీ మనస్సులోకి నేను పరకాయ ప్రవేశం చేయగలను. మీ మనస్సులో నృగమహారాజు గారి పట్ల ఒక చిన్న బాధ ఒకటి ఉండిపోయింది ఇది విన్న తర్వాత. ఏమంటే పాపం పోనీ నీకు లక్ష గోవులు ఇస్తానన్నాడు కదా, ఆ గోవును వదిలేయచ్చు కదా, అంత మౌఢ్యం ఏమిటా బ్రాహ్మణుడికి? లక్ష గోవులు పుచ్చుకుని ఒక గోవును వదలచ్చు. పోనీ ఒక బ్రాహ్మణుడు మూఢుడై ఉండవచ్చు, పెద్ద విశేషం లేదు. కానీ రెండవ బ్రాహ్మణుడు పోనీ నీకు ఈ గోవు కాకపోతే రాజ్యం ఇస్తానన్నాడు, నాకు అక్కర్లేదు ఆ గోవే కావాలి, నాకు ఇంకేం అక్కర్లేదని వెళ్ళిపోవడం ఏమిటి? వాళ్ళిద్దరూ ఒక పొరపాటు జరిగితే దిద్దుకోవలసినటువంటి అవసరం పోని బ్రాహ్మణులకు లేదా?
బ్రాహ్మణుడైనటువంటి వాడు ఇతరుడు చేసి ఇతరులు చేసినటువంటి తప్పుని దిద్ది దాని వలన అవతల వాడికి పాపం రాకుండా ప్రయత్నం చేయవలసిన బాధ్యత బ్రాహ్మణుడి మీద లేదా? మరి వాళ్ళిద్దరు అలా ప్రవర్తించచ్చా? అంటే కృష్ణుడు కూడా కొంతమంది పట్ల కొందరు కొందరి పట్ల పక్షపాతంతో ఉంటాడా? అందుకని చెప్పి కొంతమంది ధనాన్ని ముట్టుకుంటే నేను ఇంత శిక్ష వేస్తాను అని ఊరుకుండిపోయాడా? మరి లేకపోతే ఇన్ పాపం ఇన్ని లక్షల గోవులు ఇస్తానన్న నృగమహారాజు గారికి తగినంత న్యాయం జరిగినట్టుగా కథలో మాకు అనిపించడం లేదు, అందుకని ఈ తేడా ఎక్కడ వచ్చిందండి అని అడుగుతుంటారు. దీని మీద నేను కొన్ని వ్యాఖ్యానాలు చదివాను. కొందరు ఏం చేశారంటే చాలా తెలివైన పని చేశారు, అసలు ఏమీ చెప్పకుండా ఊరుకున్నారు. ఎందుకంటే అది తెలివైన పని కదా. ఇప్పుడు నేనైనా అసలు నిజంగా తెలివైన పని చేయాలంటే ఏం చేయాలంటే, పోతన గారు రాశారయ్యా నేను రాశానా, వ్యాసుల వారు రాశారు, కృష్ణుడు అన్నాడు నేను చెప్పాను, కథ చెప్పాను అనుకోండి. మొట్టమొదటి రోజునే చెప్పాను, మీకు తరచూ చెప్తున్నాను, మీరు నేను కూడా ఒక నమస్కారం పెట్టి అయా అది సత్యము అని మీరు వినాలంతే భాగవతాన్ని అని ఒక సత్యము అని నమస్కారం పెట్టేసి మేము జాగ్రత్తగా ఉంటామంటే గొడవ వదిలిపోయి సైకిళ్ళు గట్రా మేము ఎత్తుకుపోమంటేను. అందుకని ఒక ఆవుని తనుదానం చేసిన ఆవు జోలికెడితేనే ఇంత గొడవ వచ్చిందే అని తెలుసుకుంటే జీవితం ఉద్ధరింపబడుతుంది కదండి. కానీ కొంత కొంతమంది వ్యాఖ్యాతలు చాలా అందమైన విషయాలు ఆవిష్కరించారు. నేను ఏ వ్యాఖ్యానమునందు దోషం ఏం పట్టట్లేదు, కానీ నాకు చాలా నచ్చినటువంటి విషయం ఒకచో ప్రస్తావింపబడింది. ఎంత అందమైనటువంటి మాట ఉల్లేఖింపబడిందంటే అక్కడ బ్రాహ్మణుడనగా ఎవరు అంటే, బ్రాహ్మణుడు అనగా వ్యాప్తిం పొందక వగవక ప్రాప్తంబగు లేశమైన పదివేలునుచున్, ఒక గడ్డి పరక మాత్రమే దొరికితే ఈశ్వరానుగ్రహం చేత నాకింత ఐశ్వర్యం ఇచ్చాడని తనకి ఉన్నదాని చేత ఎప్పుడూ తృప్తి పడిపోయి నాకెంత ఐశ్వర్యం ఇచ్చాడండి, నాకెంత ఐశ్వర్యం ఇచ్చాడండి అని ఎవడు తృప్తితో ఉంటాడో, ఎవడు ఇంకా నాకేదో రాలేదు ఇంకా నాకేదో రాలేదని ఏడవకుండా ఉంటాడో వాడికి బ్రాహ్మణుడని పేరు. కాబట్టి బ్రాహ్మణుడు అనగా ఏమిటి? దొరికిన దానితో తృప్తిని పొంది ఉండాలి తప్ప అవకాశాన్ని అడ్డు పెట్టుకుని చాలా సంపాదించే ప్రయత్నం చేస్తే ఏది పోతుంది? బ్రాహ్మణ్యం పోతుంది. కాబట్టి కశ్యపుడు ఆవు పోయినప్పుడు ఒకే ఆవుని దానం పుచ్చుకున్నాడు ఆయన. రోజు వెళ్ళి దానాలు ఆయన పుచ్చుకోలేదు, ఒక ఆవునే దానం పుచ్చుకున్నాడు. ఆ పుచ్చుకున్న ఒక్క ఆవుతో తన జీవితాన్ని నడిపేస్తున్నాడు. అటువంటి ఆవు పోయింది. ఆ ఆవు కోసం వెతికాడు, పట్టుకున్నాడు. రాజు ఏమన్నాడు? నీకు ఏదైనా ఇస్తాను కోరుకోమన్నాడు. అలా కానీ తనదైన వస్తువుని వదిలిపెట్టేసి తను పోషించవలసిన గోవుని వేరొకరు తీసుకెళ్లిపోయినా సరే విడిచిపెట్టేసి అది తనదై ఉన్నది దానం పట్టి ఉన్నాడు, తాను దానం ఇవ్వలేదు. కాబట్టి ఎప్పటికీ దానం పట్టి ఉన్నాడు కాబట్టి ఆ గోవు ఎవరిది? ఆయనదే. ఆయనదే అయిన గోవుకి సేవ చేసి ఆయన జీవించాలి. కానీ ఇప్పుడు ఆ గోవుకి సేవ చేసి దాని పదార్థాన్ని ఆయన పుచ్చుకోలేడు. ఎందుకని? అది వేరొకరికి దానం చేయబడింది. నాది అని వేరొక బ్రాహ్మణుడు కూడా ఇప్పుడు దాని మీద భ్రాంతి పెంచుకుని ఉన్నాడు. ఇప్పుడు తను లాక్కుంటే అవతల బ్రాహ్మణుడి మనస్సు కష్టపడుతుంది. రాజు అన్నాడు కదా అని వెయ్యి గోవులో లక్ష గోవులో తాను పుచ్చుకోకూడదు. రాజు ఏ మాట అనాలి? నా వలన మహాపరాధం జరిగింది, నన్ను మన్నించండి అని ఒక్క మాట అని బ్రాహ్మణుడి పాదములు పట్టుకుని ఉండాలి. కానీ అవతల వారి యందు ఉన్నటువంటి తృప్తిని గమనించలేకపోయాడు. గమనించలేక నీకు వెయ్యి గోవులు ఇస్తాను లక్ష గోవులు ఇస్తానని బేరం పెట్టాడు. నాకు అక్కర్లేదని వెళ్ళిపోయారు ఇద్దరు. వాళ్ళు ఏం మిగిల్చుకున్నారు? వాళ్ళ బ్రాహ్మణ్యాన్ని వాళ్ళు మిగిల్చుకున్నారు. బ్రాహ్మణ్యము అన్నది అపారమైన తృప్తితో పొందవలసినటువంటి లక్షణము, అంతేకాని బ్రాహ్మణ్యము అనేటటువంటిది కేవలముగా బాహ్యమునందుండేటటువంటి కొన్ని లక్షణముల చేత అన్ని వేళలా బ్రాహ్మణ్యం ఉన్నది అని చెప్పడం కుదురుతుందా అంటే అది కూడా చాలా కష్టం. అప్పుడు ఏమనవలసి ఉంటుందంటే బహుశా భ్రష్ట బ్రాహ్మణ్యము అని అనవలసి ఉంటుందేమో అని నేను అనుకుంటున్నాను. రామకృష్ణ పరమహంస మూర్ఖనారాయణుడు అన్నట్లు. కాబట్టి వాళ్ళు వాళ్ళ బ్రాహ్మణ్యాన్ని నిలబెట్టుకున్నారు, కానీ పొరపాటు మాత్రం ఎవరి వల్ల జరిగిపోయింది? దిద్దవలసి దిద్దరానంత తప్పు ఎక్కడ జరిగింది? దానము చేసిన గోవు తిరిగి తన మందలో కలవకుండా చూసుకోవడంలో ఏమరపాటు పొందాడు రాజు. కాబట్టి తప్పు ఎవరి ఖాతాలో వేసేశారు అంటే ధర్మాధర్మ పరిశీలనము చేసేటప్పుడు అక్కడేం పక్షపాతాలు ఉండవు. స్త్రీ పురుష పండిత పామర కుల మత వర్ణ వివక్ష లేకుండా ఈశ్వరుడు శిక్ష విధిస్తాడు. అది కృష్ణ పరమాత్మ యొక్క వాక్యం. వాళ్ళు బ్రాహ్మణులుగా తమ బ్రాహ్మణ్యమును నిలబెట్టుకున్నారు. అందుకని వాళ్ళు వెయ్యి గోవులకి లక్ష గోవులకి వాళ్ళు ఆశపడలేదు. వాళ్ళు ఏది పుచ్చుకున్నారో దానికి తృప్తిపడ్డారు. అది తిరిగి ఇద్దరికీ ఇచ్చేశాడు ఒకే గోవుని. ఇప్పుడు ఇద్దరికీ ఇవ్వడం కుదరని సంకటంలో తాను పడ్డాడు. కాబట్టి దానికి ప్రాయశ్చిత్తం, ఆ పాప ఫలితం అనుభవించాడు. కాబట్టి కృష్ణ పరమాత్మ కూడా ఇంకా పరివేదన చెందకుండా తన చేతితో ముట్టుకుని పైకెత్తారు తప్ప ఊసరవెల్లి జన్మ రాకుండా చెయ్యలేకపోయారు. ఊసరవెల్లి జన్మ వచ్చి అనుభవించాడు. తదనంతరమునందు మాత్రమే ఊర్ధ్వలోకాల్ని పొందగలిగాడు. అందుచేత ఈ ఆఖ్యానము వినడానికి చాలా సులువుగా చాలా చిన్న కథలా ఉంటుంది. కానీ ఇందులో ఒక గొప్ప ధర్మం తెలుస్తుంది మీకు. మీరు ఒక విషయం చూడండి, దానం చేసినటువంటి వస్తువు తిరిగి తన మందలో కలిసిపోకుండా జాగ్రత్త పడవలసినటువంటి అవసరం కూడా ఎవరిది? దానం చేసేవాడిదే.
ఎందుచేతనో తెలుసా అండి, మన సనాతన ధర్మమునందు ఒక చిత్రమైన ప్రతిపాదన ఉంటుంది. దానం ఇచ్చేవాడు గొప్ప, దానం పుచ్చుకునేవాడు గొప్ప అని మీరు అడిగారు అనుకోండి, దానం పుచ్చుకునేవాడే గొప్ప అంటారు. ఎందుకో తెలుసా అండి, దానం పుచ్చుకునేవాడు ఎందుచేత గొప్ప అంటే, దానం పుచ్చుకునేటటువంటి వాడు దానం పుచ్చుకుని మీరు మంత్రంతో ఇదం నమమా అంటూ చతుర్థి విభక్తి వేసి ఒక వస్తువుని దానం చేశారనుకోండి, అవతలవాడు ఇలా కింద చేతులు పెట్టి ఆ దాన సహితంగా దాన జలధార చేతిలో పడడాన్ని అంగీకరించి ఆ వస్తువుని పుచ్చుకున్నాడు అనుకోండి, పుచ్చుకోగానే ఈయన తపశ్శక్తి కొంత తగ్గిపోతుంది. కాబట్టి ఈయన ఏం చేయాలంటే మళ్ళీ గాయత్రి చేసుకోవాలి. కాబట్టి ప్రాజ్ఞులైనటువంటి వారు చెయ్యిలా చాపి నీటి ధారతో పుచ్చుకోవడానికి చెయ్యి కింద పెట్టడానికి అంగీకరించరు. అది దీన్ని పోషిస్తున్న ఆత్మ పోషణ జరగదు, నాకు అక్కర్లేదంటారు. కాబట్టి చిత్రం చూడండి, ఇంకా స్థాయి దాటిపోయింది అనుకోండి, మహాజ్ఞాని అయిపోయాడు అనుకోండి, నాకు చాలా పాపం ఉందని భయం వేస్తోందండి అన్నారు అనుకోండి, ఇలా ధారపోసే నీ పాపం అంతా నాకంటారు. మీరు నా జీ ఇన్ కొన్ని కోట్ల జన్మలలో నేను చేసినటువంటి పాపరాశిని ఈయనకి ధారపోయుచున్నాను అని మీరు ధారపోశారనుకోండి, నేను పుచ్చుకున్నాను అని పుచ్చేసుకుంటారు. మరి ఇప్పుడు యువతల వాళ్ళు పతనం అయిపోరా మరి పుచ్చుకున్న వాళ్ళు అంటే, మీరు అగ్నిహోత్రంలోకి తీసుకెళ్లి అరటి పండు వేసినా కాలిపోవలసిందే, లేకపోతే నెయ్యి వేసినా కాలిపోవలసిందే, ఎండిపోయినటువంటి పేడు వేసినా కాలిపోవలసిందే. అవతల వాడు జ్ఞానాగ్ని స్వరూపమై నిలబడిపోతే ఒకవేళ వాడి దగ్గరికి పాపరాశిని దానం పుచ్చుకున్నా అది వాడిని ఏం చేయలేదు, అది కాలిపోతుంది అంతే వాడి దగ్గరికి వెళ్ళి. రమణ మహర్షి ఒక సందర్భంలో అలా పుచ్చుకున్నారు ఒకరి దగ్గర. నీ పాపమంతా నాకు ధారపోసే, నీకు భయం అయితే అన్నారు. ఆయన ధారపోసాడు, ఆయన పుచ్చుకున్నాడు. ఏమైనా చేసిందా రమణ మహర్షిని? దగ్ధమైపోయిందంతే ఆయన దగ్గర. అందుకే జ్ఞానానల ప్రభావేన తస్మై శ్రీ గురవే నమః అన్నాడు పరమశివుడు పార్వతీదేవితో. గురువు అంటే ఎవరో తెలుసా? పైకి దేహముతో ఉంటాడు, లోపల తనలో ఉన్నటువంటి జ్ఞానమనే అగ్నిపర్వతం వెలిగిపోతుంటుంది. ఆ వెలిగిపోతున్నటువంటి జ్ఞానాగ్ని పర్వత రూపమై ఉంటాడు. కాబట్టి ఆయన చేతిలో పడినటువంటి వస్తువు వలన అక్షయమైన అనంతమైనటువంటి ఫలితం వచ్చేస్తూ ఉంటుంది. ఆయన ప్రతిగ్రహీతయ్యి పుచ్చుకున్నప్పుడు ఈశ్వరాంశయ్యి తీసుకుంటాడు. కాబట్టి గురువుల యొక్క స్థితి, మహాజ్ఞానుల యొక్క స్థితి అలా ఉంటుంది. ఆ దానం చేసేటప్పుడు అన్నిటికన్నా ఎంత జాగ్రత్తగా ఉండాలో మనకి ఇది నేర్పుతుంది. దానం చేసేటప్పుడు ఇవాళ రేపు అంటే మనకి దానం చేసేటటువంటి విధి విధానాలు కూడా చాలా అసహ్యకరంగా అర్థం లేనివిగా తయారయ్యాయి. కానీ దానం చేసేటప్పుడు అవతల వాళ్ళ కాళ్ళు కడిగి ఆ కాళ్ళు కడిగినటువంటి నీళ్లు తల మీద చల్లుకుని భార్యాభర్త కలిసి మంత్రపూర్వకంగా నీటితో కలిపి అవతల వారికి ఇచ్చి తిరిగి అవతల వారి పాదములకు నమస్కరిస్తే ఆ దానము, దానమిచ్చేటప్పుడు వినయము వలన మీరు చేసినటువంటి దానానికి ఫలితం కలుగుతుంది.
చాలా మంది మేము దానం చేశామండి అంటారు. నేను ఇలా చెప్పాను అని సభలో మీరేమనుకోకండి. శివాలయంలో మినువులు దానం చెయ్యండి అంటారు. ఎందుకు ఫలితం కనపడలేదు మాకు అంటారు. ఎందుకు కనపడదో నేను మీకు ఒక చిన్న విషయం చెప్తాను. శివాలయం లోపల మీరు ఆలయం యొక్క అంతరాలయమునందు కూర్చున్నా, శివాలయంలో కూర్చుని మీరు ఏదైనా ఒక మంచి పని చేస్తున్నా పైన ఏమీ ఉండకూడదు. చొక్కా కానీ బనీని కానీ ఏదీ ఉండకూడదు. సాధ్యమైనంత వరకు దేవాలయాల్లో అసలు అలా ఉండకూడదు. ఈశ్వర పూజ చేసేటప్పుడు కానీ, సంకల్పం చెప్పి ఏదైనా చేసేటప్పుడు కానీ. కానీ విచిత్రమైనటువంటి స్థితి ఏమి ఏర్పడుతోందంటే, చొక్కాలు వేసేసుకుని, బనీని వేసేసుకుని, బెల్ట్ పెట్టేసుకుని, అన్నిటికన్నా దారుణమైన విషయం ఏంటో తెలుసా అండి, బెల్ట్ పెట్టుకుని గుళ్ళోకి వెళ్ళడం. ఎందుకో తెలుసా? బెల్ట్ ఎక్కడి నుంచి వస్తుందండి? ఒక జంతువు చచ్చిపోతే ఆ జంతువు యొక్క చర్మంలోంచి తీస్తారు, దాన్ని తీసి బెల్ట్ తయారు చేస్తారు. ఒక చచ్చిపోయిన జంతువు యొక్క చర్మాన్ని క్రౌర్యంతో ఊడతీసి ఎండపెట్టి పదును పెట్టి దాన్ని తీసుకొచ్చి నువ్వు మొలక కట్టుకున్నావు. కట్టుకుని నువ్వు దేవాలయ ప్రవేశం చేసి చేసినటువంటి దానమునందు శుద్ధి ఎక్కడుంది? శుద్ధి లేదు. అసలు నువ్వు చేస్తున్న దాని యందు శుద్ధి లేనప్పుడు అది ఈశ్వరుడు యొక్క ప్రీతిని మీకు ఎలా తీసుకొస్తుంది? ఆ ప్రీతి ఆవిష్కరింపబడదు. మీరు చేసే దానానికి ఫలితం ఉండదు. మీరు దానము చేసేటప్పుడు చూపించినటువంటి వినయము వలన ఈశ్వరుడు ప్రీతి చెందుతాడు. ఈశ్వరుడు ప్రీతి చెందితే మీరు చేసిన దానానికి ఫలితం వస్తుంది. లేకపోతే ఇలా మినుములు దానం చేసేగానే అలా మా అబ్బాయికి ఉద్యోగం వచ్చేసి, ఇలా నేను నువ్వులు దానం చేసేస్తే వెంటనే ఎవరో మా తెలుసున్న వాళ్ళకి జబ్బు తగ్గిపోయి వెంటనే ఏం లేచి ఓబా ఆఫీస్కి వెళ్ళిపోయి అయిపోవాలి. అలా ఎందుకు అవ్వదండి? కొంత కొంతమందికి ఫలితం ఇస్తుంది, కొంత కొంతమందికి ఫలితం ఇవ్వదు. ఎందుకు ఇవ్వదు అంటే, ఒక వ్యక్తే గింజలు జల్లుతాడు, జల్లిన కొన్ని గింజలు రాళ్ల మీద పడతాయి, మొలకలెత్తవు. కొన్ని గింజలు ఎండిపోయిన నేల మీద పడతాయి, మొలకలెత్తవు. తడిగా ఉన్న నేల మీద పడినటువంటి విత్తనం మాత్రమే మొలకెత్తుతుంది. నువ్వు దానం చేసేటప్పుడు కొంత శ్రద్ధ అవసరం. చిన్న అజాగ్రత్త నృగమహారాజుని ఫలితం మాట దేవుడెరుగు, పాపం అనుభవింపచేసింది. దానం చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలో, ఎంత పవిత్రంగా ఉండాలో మనస్సు, నేనిస్తున్నానన్న అహంకారం లేకుండా శ్రీమన్నారాయణుడు నా ఎదట నిలబడి తాను పుచ్చుకొని నాకు అనంతమైన ఫలితాన్నిచ్చి ఈ జన్మలో ఈ శరీరంతో నేను అనుభవించేటటువంటివి మాత్రమే అనుభవించగలను, కానీ ఉత్తర జన్మలలో అనుభవించడానికి కావలసిన ఫలితాన్ని నాకు ఇవ్వడం కోసమని ఈశ్వరుడు వచ్చి నా ఎదుట నిలబడి దానం పుచ్చుకున్నాడు. నేను ఎంత ధన్యుణ్ణి, కాబట్టి నాకు ఇంత ఉపకారం చేశామని నమస్కరిస్తారు. ఇది మీకు ఎక్కడా కనపడదు సనాతన ధర్మంలో తప్ప. అంత విశేషమైనటువంటి స్థితిని ఆవిష్కరిస్తుంది. కాబట్టి ఆ దానం అనేది ఎంత జాగ్రత్తగా ఉండాలో, ఆ దానము పట్ల సరి అయిన నిబద్ధత లేకపోతే ఎలా ఉంటుందో తెలిసిన తరువాత కూడా ఇప్పుడు ఒకసారి దానము చేసినటువంటి వస్తువు మళ్ళీ తన దగ్గర కలిసిపోయి మళ్ళీ తను దానం చేశాడంటే ఇచ్చిన వాడికి తెలియకుండా ఆ వస్తువు మళ్ళీ తన దగ్గరికి వచ్చేసింది అంటే తెలిసి చేరినా తెలియక చేరినా అది చౌర్యం అయిపోయింది. తనది కానిది తనదైంది. తనది కానిది తనదిగా దానం చేసినప్పుడు దొంగ వస్తువుని దానం చేసినట్టయింది. ఇప్పుడు ఎన్ని పాపాలు వచ్చి పడిపోయాయో చూడండి. ఇవి నృగమహారాజు గారిని తీసుకొచ్చి ఊసర వెల్లించేశాయి. కాబట్టి దానం విషయంలో వేరొకరి వస్తువుని అపహరించడం చాలా తేలికగా కనపడుతుంది. అపహరించినప్పుడు రెండు వందలు మూడు వందలు వస్తే రావచ్చు, కానీ దాని యొక్క ఫలితాన్ని అనుభవించినప్పుడు చాలా భయంకరంగా ఉంటుంది. అప్పుడు ఎవరూ పంచుకోవడానికి రారు, అలా పడుండవలసి వస్తుంది. కాబట్టి ఇలాంటి పనులు ధూర్త చేష్టితముల జోలికి వెళ్ళకు అని సాక్షాత్తుగా కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి నృగమహారాజు గారి వ్యాఖ్యానం చెప్పిన రోజున సైకిల్లో దొంగతనం రావడం బహుశా అది కూడా ఈశ్వర కృపే అయ్యుండి ఉండవచ్చు. కాబట్టి అంత గొప్ప ఆఖ్యానం ఒకటి నడిచింది.